వాస్తులో AutoCAD అనేది సివిల్ ఇంజనీర్లు వాడతారు.
అవునండి.
అది మామూలు కూడా నేర్చుకోవచ్చా? ఇది మన స్టూడెంట్స్ కూడా నేర్చుకోవచ్చా?
అంటే AutoCAD ద్వారా మనం ప్లానింగ్ చేస్తామని చెప్తున్నాం కానీ AutoCAD సబ్జెక్ట్ మొత్తం నేర్పిస్తామని కాదండి.
అవును. ఆ! ఓకే. ఓకే. సో నేర్చుకోవాలి కదా! AutoCAD అయితే.
ఓకే.
ఆ!
ఎవరికైతే ల్యాప్టాప్స్ ఉంటాయి, సిస్టమ్స్ ఉంటాయి, వాళ్ళు ఈజీగా నేర్చుకోవడానికి మేము సహాయపడతాము.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒకవేళ ల్యాప్టాప్స్ అవన్నీ లేని వాళ్ళకి, వాళ్ళు నేర్చుకున్న తర్వాత వాళ్ళకి వర్క్ వచ్చిందనుకోండి, మన ఆఫీస్కి చేస్తే కాల్ చేస్తే వాళ్ళు చేసి తీసి పెట్టిస్తారు.
ఆ! ఇస్తారా? ఇంకోటి మీరు కొత్త కాన్సెప్ట్ ఆ మధ్య ఇంటర్వ్యూలో చెప్పారు. 45 దేవతలు అని.
అవునండి.
ఇది మన ఒక గది వాస్తు దేవతలు అన్నారు.
Vastu Devatalu.
అవి కూడా నేర్పిస్తారా ఇక్కడ మొత్తం? ఎట్లా వాళ్ళు ఎలా పనిచేస్తాయి ఏంటనేది?
వాస్తు సబ్జెక్ట్లో ఈ మెయిన్ ఇప్పుడు న్యూమరాలజీలో ఏమేమి నేర్పిస్తారని అడిగారు నాకు.
అవును. అవును.
న్యూమరాలజీలో వచ్చేసి name correction, signature, mobile number, vehicle number, door number ఇవి నేర్పిస్తాం ఎట్లా కరెక్షన్ చేయాలని.
అవును. అవును. ఎస్.
అండ్ జ్యోతిష్యంలో వచ్చేసి
జ్యోతిష్య శాస్త్రాలు నేర్పించేస్తారు.
నాలుగు నేర్పించేస్తాం.
హ్మ్.
ఇది మన వాస్తు శాస్త్రం 45 దేవత రెమెడీ వస్తేనే వాస్తు కన్సల్టెంట్ అవ్వగలుగుతాడు.
ఇక వాస్తుకొచ్చారు. ఆ! ఓకే.
45 వాస్తు దేవతల పేర్లు నోటి పైన ఎప్పుడు ఉండాలి.
ఓకే.
ఆ వాస్తు దేవుడు అంటే 45లో ఏ దేవుడు ఏం ఫలితం ఇస్తాడు.
ఓకే.
దీంట్లో పాపయక్షముడు అని ఒక వాస్తు దేవుడు ఉంటాడు ఇంట్లో. ఆ వాస్తు దేవుడి పవర్ని గనక మనం పెంచితే ఇంట్లో ఎవరైనా మందు తాగే వాళ్ళు ఉంటే ఆ అలవాట్లు పోతాయి.
ఆ!
ఆ పవర్ని గనక మనము తగ్గిస్తే ఇంట్లో వ్యసనాలు పెరుగుతాయి.
ఓడియా!
అంత పవర్ ఉంది 45 వాస్తు దేవతాస్లో.
అవును.
ఇది not a joke.
So అది కూడా నేర్పిస్తారు.
ఈ 45 దేవతాస్ పేర్లు అవి ఏం పనిచేస్తాయి, వాటికి మనం ఎట్లా ఇన్స్టాల్ చేయాలి, ఏ స్టోన్ పెడితే ఏ వాస్తు దేవుడు యాక్టివేట్ అవుతాడు, ఎలాంటి రిజల్ట్ ఇస్తాడు, అన్నీ ఇచ్చేస్తాం ఇక వాళ్ళకి.
ఎట్లా పనిచేస్తాయి. ఓకే. సూపర్. ఇంకొకటి నాకు ముఖ్యమైనది కావాలి గురుగారు. ఈ రోజుల్లో జనాలు రూపాయి రూపాయి కూడబెట్టి కట్టుకుంటున్నారు.
అవునండి.
మీ వాళ్ళు వచ్చి కూలగొడతారు. వాస్తు వాళ్ళు వచ్చి. <laughs> ఇది బాగాలేదు, అది లేపే, ఇది లేపే అని ఏదో అలా సరదాగా చెప్పేస్తారు.
<laughs> అవునండి.
ఒక్కటి కూడా కూల్చకుండా వాస్తు కరెక్షన్ చేసే టెక్నిక్స్ నేర్పిస్తారా స్టూడెంట్స్కి?
అవునండి. మంచి క్వశ్చన్ అండి.
సార్.
డౌట్లు ఉన్నాయని కూడా మనం క్లియర్ చేసుకోవాలి.
ఎస్.
కూలగొట్టడాలంటే ఈశాన్యంలో ఎవరైనా బాత్రూమ్లు కట్టుకుంటారా అండి మన దగ్గర? కట్టుకోరు కదా. కట్టుకుంటే పగలగొట్టిస్తాం.
అచ్చా. ఓకే.
<laughs> సౌత్ ఈస్ట్లో కొందరు తెలుసో తెలియక కట్టుకుంటూ ఉంటారు.
ఆ!
సౌత్ ఈస్ట్లో కూడా బాత్రూమ్లు ఉంటే, అంటే టాయిలెట్ సీట్ ఉంటే తీపిచ్చేస్తాం.
హ్మ్.
అది రెండే మేము చేసేది డిమాలిష్ అనేది.
ఓకే. ఓకే.
మిగతాదంతా ఎలాంటి పగలగొట్టడాలు లేకుండా 10 mm డ్రిల్ అయితే వేయొచ్చు కదండి.
అవును.
10 mm డ్రిల్ వేసి దాంట్లో గోమూత్రం వేసి, గోమూత్రంలో క్రిస్టల్ వేసి, క్రిస్టల్ పైన స్టోన్ పెట్టి, స్టోన్ పైన వైట్ సిమెంట్ కప్పేసి ఉంచితే భూమిలో బంగారం ఉంటే అటు ఇటు జరుగుతుంది అంటారు కదా.
అచ్చచ్చా! అచ్చా! ఆ!
ఇప్పుడు నవరత్నాలు పెడితే కూడా దాని పవర్ జరుగుతుందా లేదా?
అవును.
అలాగే ఇంట్లో రిజల్ట్స్ వస్తాయి. Is a fact.
wonderful.
అది నేర్పిస్తాం.
వావ్! ఇట్లా అట్లాగే గురుగారు Commercial వాస్తు, నగర వాస్తు, ఇండస్ట్రియల్ వాస్తు ఇవి కూడా నేర్పిస్తారా?
ఈ ఈ ఈ ఇప్పుడు ఈ జరిగే క్లాసెస్లో అది కాదండి.
హ్మ్.
ఈ జరిగే క్లాసెస్లో న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ, వాస్తు ఇవన్నీ కూడా Residential వరకే నేర్పిస్తాం.
హ్మ్. అచ్చచ్చా! ఓకే.
అడ్వాన్స్ వాస్తు అనేది
ఆ!
Commercial వాస్తు, రిలీజియన్ వాస్తు, నగర వాస్తు.
ఓహ్!
మరి నగరం గురించి మీకు ఏమొచ్చయ్యా, మీకేం తెలుసయ్యా అని అంటారు.
అవగాహన. ఆ!
నగరం గురించి నాకేమొచ్చంటే, నేను ఒక పొలం ఉందనుకోండి, 10 మంది పొలాలు ఉన్నాయి. ఆ పొలాల్లో ఒక ఆయన పొలం తన బార్డర్ వేసుకుంటాడు.
హ్మ్.
ఆ బార్డర్ సౌత్ ఈస్ట్ వైపు తిరిగి ఆయన వ్యవసాయం చేస్తున్నాడు అనుకోండి, ఆయనకి ఏం రిజల్ట్ వస్తుందో చెప్పగలుగుతా.
హ్మ్. అచ్చచ్చచ్చా! ఆ!
ఆయన ఎంత ధాన్యం పండించగలుగుతాడో చెప్పగలుగుతా.
ఓహ్!
కాబట్టి నాకు నగర వాస్తు వచ్చు, ఏది ఇండస్ట్రియల్ వాస్తు వచ్చు, రిలీజియన్ వాస్తు నాకు వచ్చండి.
వావ్!
ఇప్పుడు దేవుడు రిలీజియన్ వాస్తు మాకు వచ్చండి అని చెప్పి ఎల్ఏసి నా ముందే ఏ సబ్జెక్ట్ లేని వాళ్ళు కూడా ఇక్కడ దేవుణ్ణి పెట్టాలి అది ఇదని పెట్టేశారు నా ముందు.
ఆ!
కానీ మనం ఏంటంటే అనవసరమైన సబ్జెక్ట్లో మనం వెళ్ళాం
<laughs> అదేలెండి. అదేలెండి. ఎగ్జాక్ట్‌లీ. అంటే అందుకే కదా! ఇప్పుడు ఈ కష్టం మన ప్రొఫెషనల్స్‌ని తయారు చేయడం అనేది ఇప్పుడు మీ లక్ష్యంగా వచ్చు.
అనేది మెయిన్ టార్గెట్ అండి.
ఎగ్జాక్ట్‌లీ సార్.
ఇప్పుడు దేవుడు వాస్తు, దేవుడు గుడి ప్రతిష్ట అంటే ఎట్లుంటుందంటే ఫస్ట్ ముహూర్త బలం ఉండాలి.
అవును.
శంకుస్థాపనకి ముహూర్త బలం అనేది ఎక్యూర్గా, ప్యూర్గా అందరు కనీసం 11 మంది బ్రాహ్మణుల అనుగ్రహంతో ముహూర్తం ఉండాలి. దేవుడి గుడి ప్రతిష్ట చేయాలంటే శంకుస్థాపన అయ్యాక ఇన్ని రోజుల్లోనే విగ్రహ ప్రతిష్ట అనేది కంప్లీట్ చేయాలి. విగ్రహ ప్రతిష్ట అనేది గుడి గోపురం మధ్యలో Brahmasthanam నుండి మన వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహం నుండి మనం నిలబడి దండం పెట్టుకునే స్థానం ఏదైతే ఉందో అది Brahmasthanam.
ఓకే.
Brahmasthanam నుండి మనం వెంకటేశ్వర స్వామిని దర్శించి స్వామి నా కష్టాలు పోనీ అనుకుంటే చాలు, వచ్చేసరికి కష్టాలన్నీ పోతాయి. అలాంటి పవర్ తోటి మనం గుడికి ఇది చేయాలండి. ఏంటి? వాస్తు అనేది చేయాలి. ఇంటికి చేసే వాస్తుకి గుడికి చేసే వాస్తుకి భూమికి ఆకాశంకు ఉన్నంత తేడా ఉంటుంది.
సో, ఇవన్నీ నెక్స్ట్ అడ్వాన్స్‌డ్ కోర్స్‌లో నేర్పిస్తారు.
నెక్స్ట్ అడ్వాన్స్ కోర్స్లో Commercial, రిలీజియన్ అండ్ నగర వాస్తు అండి.
ఇండస్ట్రియల్ నగర వాస్తు. సూపర్ గురుగారు. ఇక అసలైనది ఏంటంటే ఈ కోర్సు నేర్చుకుంటాం. మన వాళ్ళు నేర్చుకుంటారు కష్టపడి, ఒక నెల రోజులు కష్టపడి నేర్చుకుంటారు. దీన్ని వృత్తిగా స్వీకరించొచ్చా దీన్ని? ఈ నేర్చుకున్న తర్వాత ప్రొఫెషనల్‌గా మనం జ్యోతిష్యులుగా మారొచ్చా?
ఇప్పుడు ముంబై కానీ కలకత్తా కానీ, నేను వైదిక బ్రాహ్మణ్ అండి.
ఓకే.
నేను పొడుగు బొట్టు ఎందుకు పెడతానంటే శ్రీరాముల వారి యొక్క అనుగ్రహంతో లాస్ట్ అయోధ్య ముహూర్తం టైంలోనే నేను రాముల వారి ప్రతిష్ఠ చేశా. రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ ఆ సాక్షాత్తు రాముల వారే నాకు ఆ ప్రతిష్ఠ చేసే అనుగ్రహాన్ని ఇచ్చారు.
ఓకే.
నా చేతులపైన రాముల వారి ప్రతిష్ఠ జరిగింది కాబట్టి, ఆ రోజు స్వామివారి యొక్క మహత్యం కనిపించింది కాబట్టి నేను పొడుగు బొట్టు పెడతానన్నమాట.
అచ్చా అచ్చా అచ్చా.
యాక్చువల్లీ మేము వైదిక బ్రాహ్మిన్స్.
ఓ.
నా పేరు శర్మ. శర్మ అనేవాళ్ళు ఎవరు కూడా పొడుగు బొట్టు పెట్టరండి. అది ఇంతవరకు ఎవరు కూడా నాకు పాయింట్అవుట్ చేయలేదు.
అవునా?
సో నేనే చెప్పేస్తున్నా, నేను వైదిక బ్రాహ్మిన్స్ మేము.
<laughs> ఓకే. ఓకే. ఓకే.
అయితే నేను ముంబై వెళ్ళినా, కలకత్తా వెళ్ళినా, మహారాష్ట్ర వెళ్ళినా ఎక్కడ కూడా అందరు బ్రాహ్మిన్స్ నేర్చుకోవట్లేదండి. ఇప్పుడు అందరు నేర్చుకుంటున్నారు.
అందరు నేర్చుకుంటున్నారు. అవును. అవును.
నేర్చుకొని వాళ్ళు ప్రిడిక్షన్స్ ఇస్తున్నారు. వారు వారి ఆఫీసులు పెట్టుకొని వాళ్ళు చక్కగా డబ్బులు కూడా సంపాదించుకుంటున్నారు.
అవును. అవును.
ఇప్పుడు పంజాబీ వ్యక్తి ఉన్నాడండి ఒక ఆయన.
అవును.
ఆయన లక్షలు టర్న్ ఓవర్ చేశాడు. ఇప్పుడు చేయట్లా, లక్షలు లక్షల్లో టర్న్ ఓవర్ చేశాడు ఆయన.
హ్మ్.
అంటే ఆయన చెప్పే విధానం కానీ పద్ధతి కానీ అవన్నీ దాన్ని బట్టి ఇది చేశాడు. ఆయన ఏంది, ఆయన బ్రాహ్మణుడు కాదే మరి, అంత టర్న్ ఓవర్ ఎలా చేశాడు?
హ్మ్.
సో అందరికి అవకాశం ఉందండి. మనసు మంచిగా ఉండి, ఆలోచన మంచిగా ఉండి, నలుగురికి మేలు చేయాలన్న తపన ఉండాలి.
అది.
ఎట్లా జ్యోతిష్యం వాడాలంటే, నా దగ్గర మనకు బిఎస్ టాక్ షోలో నేను ప్రోగ్రామ్ చేసేటప్పుడు ఒక ఆయన దుర్గాప్రసాద్ నానాజీ అని ఒక ఆయన కాల్ చేశాడు. సార్ నా వయసు 65 సంవత్సరాలు, నాకు ఇప్పుడు జ్యోతిష్యం ఎందుకు, ఇవన్నీ నాకు ఎందుకు అని అనుకోవచ్చు మీరు. ఇంతవరకు జీవితంలో ఏం సాధించలేదండి, మనశ్శాంతి లేదు, మీ ప్రోగ్రామ్ చూసి మీతో మాట్లాడాలనిపించిందండి అని అన్నాడు. సరే మాట్లాడారు కదండి, ఏంటి అని అంటే, లేదండి నాకు ఒకసారి జ్యోతిష్యం చెప్తారేమో అని అంటే, మరి నా ఫీజు ఇంత అండి అని అంటే సరే అని ఫోన్ పెట్టేశాడు. మళ్ళీ 2 రోజుల తర్వాత చేసి, గురువుగారు క్షమించండి నేను అంత ఇవ్వలేనండి, నా దగ్గర ఇది ఉంది అంటే, పర్వాలేదండి మీకు ఎంత వీలైతే అంత ఇవ్వండి, నేను మీకు చెప్తాను. ఆయన వయసు ఎంత అండి? 65. ఆయనకు జాతకం చెప్పడమే కాకుండా ఆయనకు నేమ్ కరెక్షన్ కూడా ఇచ్చా.
హ్మ్.
ఆయన చేసుకొని ఈరోజు సూపర్వైజర్గా పనిచేస్తున్నాడు ఆయన.
ఓహ్!
ఆయన సమృద్ధి వాస్తులో మీరు చెప్పించుకోండి అని చెప్తున్నాడు ఇప్పుడు అందరికీ.
ఆ!
ఇది జరుగుతున్నది విజయవాడలో.
<laughs> Very good. Very good.
తర్వాత దుర్గారావు అని ఒక ఆయన వరంగల్ ఆయన ఉన్నాడు.
ఆ!
ఆయన కూడా సేమ్ ఇలాంటి పరిస్థితి ఉందండి గురుగారు అని చెప్తే, వాళ్ళకు కూడా మనము నీ ఇష్టం వచ్చినట్టు ఫీజు వేసి మనం వాళ్ళకి చెప్పాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మన దగ్గర డబ్బులు పెట్టుకొని కూడా గురుగారికి మనము బురుడి కొట్టిస్తే భగవంతుడు మనకి బురుడి కొట్టిస్తాడు.
బురిడి కొట్టిస్తాడు. అందులో డౌట్ ఏముంది?
కాబట్టి ఈ విద్య నేర్చుకుంటే ఇలా కూడా చెయ్యాలి అని చెప్తున్నాను నేను.
సూపర్. సూపర్.
అలా చేయిస్తాం మేము.